సమాజంలో ప్రతి ఒక్కరికి విద్య అవసరమని, ప్రధానంగా బాలిక విద్య కీలకమైందని హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ జి రాధారాణి అన్నారు. తెలంగాణ బాలోత్సవంలో భాగంగా బాలికా సాధికారత బ్రోచర్ను జస్టిస్ రాధారాణి, సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ తదితరులు ఆవిష్కరించారు. బాలికలు మానసికంగా నిబ్బరంగా ఉండి చదువుకు ప్రాధాన్యత ఇస్తే సమాజంలో అత్యున్నత స్థాయికి ఎదగొచ్చని ఆమె సూచించారు. నేటి బాలికలకు, మహిళలకు అవకాశాలు చాలా ఉన్నాయని ఉమెన్స్ సేఫ్టీ విభాగం డీసీపీ డాక్టర్ లావణ్య పేర్కొన్నారు. ఆ అవకాశాలను అందిపుచ్చుకుంటే బాలిక సాధికారిక సాధించగలుగుతామన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు చేసిన పలు నృత్యాలు ఆకట్టుకున్నాయి.
బలహీనులం అంటే ఎక్కడా ఒప్పుకోవద్దు. ఫిజికల్గా, మెంటల్గా బోల్డ్ అంత స్ట్రెంగ్త్ ఉంది మనకి. మనం ఏం కావాలనుకుంటే అది అవ్వచ్చు, కానీ వాటి నుంచి డీవియేట్ అవ్వద్దు. ఈ ఏజ్ ఇది చాలా important. Education is very very important. చదువు అన్నది లేకపోతే మనం ఏది సాధించలేం. ఆ చదువు ఉంటే మనం ఏవైనా ఎంతైనా చేయగలుగుతాం.
ప్రతి అమ్మాయికి కూడా నేను చెప్పేది ఏంటంటే, మీకు ఆపర్చునిటీ ఉంది, మీకు చదువుకునేది లేదా ఏదైనా స్పోర్ట్లో రాణించే అవకాశం ఉంది. ఆ అవకాశానికి పెద్దపీట వేయండి, ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోండి. అందిపుచ్చుకున్న తర్వాతే మీరు ఈ గర్ల్స్ ఎంపవర్మెంట్ అనేది సాధించగలుగుతారు.